లేదండి.
అసలు నువ్వు నా కంపెనీలో పనిచేసిన బాలువేనా? తప్పు చేస్తే ఒక మనిషిని చంపేసే అంత కోపం ఉన్న నీతో లిప్స్టిక్లు నెయిల్ పాలిష్లు అమ్మించుకున్నాను చూడు, నేను ఆ చెప్పుతో ఫిడేల్ మన కొట్టుకోవాలి.
చీ ఊరుకోండి. ఇదంటే ఏదో ఎమోషన్, అదంటే ఏదో బ్రతుకు తెరువు కోసం అలా.
బతుకు తెరువు అలాంటి మాటలు నీకు సెట్ అవ్వవు, వద్దు వద్దులే. చిన్న పాపని ముట్టుకున్నోడి చేయి తీసేసావు, ఫైన్. అక్కని ముట్టుకున్నోడిని తగలబెట్టేశావు, సూపర్. గతంలో గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఎన్ని చేసి వచ్చావో.
మీరు నా మెయింటెనెన్స్ అలా అనుకుంటున్నారు, మనకంత సీన్ లేదండి.
గర్ల్ ఫ్రెండ్స్ లేరా? బానే ఉంటావుగా.
బానే ఉంటాననుకోండి, కానీ ఏం చెప్పమంటారులేండి. క్లాస్లో అమ్మాయిలతో మాట్లాడదాం అంటే టీచర్లు ఉండేవారు. పోనీ క్లాస్ అయిన తర్వాత పార్కింగ్లో మాట్లాడదాం అంటే నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేని మా అమ్మ గంట ముందు ఉండేదండి. గంట ఎత్తుకొని ముద్దులు పెట్టుకుంటూ ఇంటికి తీసుకెళ్లేది. అక్కడున్న అమ్మాయిలందరూ ఒకటే నవ్వండి, ఒకటే నవ్వు.
పోనీలే బాలు, అప్పుడు నువ్వు చిన్నపిల్లోడివేగా.
ఎవరండి చిన్నపిల్లోడు? I was studying my 10th class, you know.
10th?
మా అమ్మ దెబ్బకి ఇంకా అమ్మాయిల జోలికి వెళ్ళడం మానేశానండి. అప్పట్లో నా ఫ్రెండ్ అయినా గర్ల్ ఫ్రెండ్ అయినా అన్నీ మా అమ్మేనండి. పాపం పిచ్చిది, ఎలా ఉందో ఏంటో. అయ్యి బాబు, కంట్లోంచి నీళ్ళు వచ్చేసినాయండి. చూడండి చూడండి.
అయ్యో ఏడోకు ఏడోకు, నువ్వు చేసే చేష్టలకి ఏడ్చే ఏడుపులకి అసలు సంబంధమే ఉండదు బాలు.
బాలు ఏంటండి, ఊరంతా రుద్రకలుష రెడ్డి అంటుంటే.
అయ్యా బాలకోటయ్య, సీమలో భర్తని పేరు పెట్టి పిలవరంట, బాలువే బెటర్.
సర్లేండి, మీ కంఫర్ట్.
నాదేముందిలే, నీ కంఫర్ట్గానే ఉందిగా.
రారా నా కొడక.
ఇంట్లో లేడంటన్నా, ఏడో దాక్కుండాడు.
ఓడు యాడున్నా వదలను, ఉత్త సేత్తో చంపేస్తా. ముసలు నా కొడక, రాముడు లంక మీద పడింది ఇనుంటావు, అదే పత్తలకాయలోడు అయోధ్య మీద పడితే ఎట్టా ఉంటాదో నేను చూపిస్తా.
బంగారం లాంటి అమ్మాయిని నీకిచ్చి.
నా మనిషిని ఒకడిని చంపి ఎగరతాండారు. సంపడంలో నేను మీ అబ్బన్రో. యాడైతే మన్సూర్ని చంపినారో ఆడే ఎత్తుక్కోండి, పోండ్రా.
నమస్కారం అయ్యా.
అయ్యా, ఫోరెన్సిక్ వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారయ్యా, వెళ్ళకూడదు.
ఎవడు చేసినాడో నీకు తెలుసు, నాకు తెలుసు. లేయ్ లేయ్, దించండి రా. పట్టాభి
మన పట్టాభాయి ఉండలే అన్నా.
25 ఏండ్ల నుంచి నా లెక్క పొద్దు చూస్తున్న పట్టాభి చేతిని నేను గుర్తుపట్టలేనంట్రా.
బయటికి పోతున్నారు కదా, దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు.
అని బయటికి తీయండి రా.
ఒక్క నిమిషం ఆగండి సార్. కాంక్రీట్ని కెమికల్ అండ్ యాసిడ్స్తో కరిగించాలి. అలా చేస్తే ఫ్లెష్ అండ్ బోన్స్ మొత్తం కరిగిపోతాయి. ఇలాగే కార్యక్రమం చేసుకోవడం తప్ప వేరే దారి లేదు.
చెంగారెడ్డి అన్నంత పని చేస్తాడు. మనోళ్ళందరినీ దాటుకుంటూ నీ కాడికి వస్తాడు. అది జరిగితే మీ అమ్మకిచ్చిన మాటకు అర్థం లేదు. నీకేమన్నా జరిగితే నన్ను క్షమించడానికి మీ అమ్మ నాయనలు కూడా లేరురా. వెళ్ళిపోరా. మీ అక్కను తోడుకొని పోయి చెంగారెడ్డి కాళ్ళు పట్టుకొనైనా యుద్ధాన్ని ఆపేయమని చెప్పి భంగపడతా. నువ్వు బయలు.
సమస్య తీరుస్తానని నేను మా నాన్నకు మాటిచ్చా. ఈ పరిస్థితులు వదిలి వెళ్ళలేను.
బాలు, పద వెళ్దాం.
ఎక్కడికి?
ఒక చిన్న పనుంది, పద.
ఎవరింటికి?
ఒక్క నిమిషం తాత, ఇక్కడ పోలయ్య ఇల్లు ఎక్కడ?
మీరేంది బాబు ఇక్కడ? పదండమ్మా, నేను తీసుకెళ్తా.
కూర్చో.
కూర్చోండి అయ్యా.
అయ్యా, మీరు మా ఇంటికి?
అంటే అమ్మా
గంగ కోసం వచ్చావమ్మా.
గంగ పనికిపోయినాదమ్మా, వచ్చే ఏలైనాది. గంగతో మీకేం పనమ్మా?
అమ్మవారికి పొంగల్ తినిపించాలని కోళ్ళకి రంగు వేయమని అడిగిందమ్మా.
అది మీదేనా అమ్మా? నాకు కూడా చెప్పింది. దానికి అందంగా ముస్తాబై సోకులు చేసుకోవడం అంటే శానా ఇష్టమమ్మా. కానీ ఆ మైనింగ్ పనులకు పోయి పోయి రంగు రూపు లేకుండా పోయాయి. ఆ మైకా తొవ్వి తొవ్వి దాని చేతులు పాడైపోయినాయమ్మా.
అదేంటమ్మా స్కూల్ పంపట్లేదా?
ఈ ఊర్లో బడాడుందయ్యా.
స్కూల్ లేకపోవడం ఏంటి? మరి పిల్లలందరూ ఏం చేస్తారు?
పూట గడవాలంటే పనికెళ్ళాలి కదయ్యా.
మీరు వెళ్ళొచ్చుగా.
మాకే పనుంటే చిన్న బిడ్డను దేనికి పంపుతామయ్యా? ఇక్కడ పెద్దలకి పనులు లేవు, పిల్లకాయలకి చదువులు లేవు. పలక పట్టుకున్నా కొడతారు, క్వారీకి పంపకపోయినా కొడతారు. వస్తులుండే కన్నా పిల్లని పనిలోకి పంపితే కనీసం నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తాయి కదయ్యా.
అదిగో బండొచ్చేసినాదిగా, గంగొస్తాంది. గంగా, అమ్మా గంగా, గంగా, గంగా ఏమైనాదే? గంగా, గంగ లేమ్మా, ఏమైనాదే నా బిడ్డకి?
అత్తమ్మ అత్తమ్మ, గంగని రోజు బాగా లోతులోకి పంపినారు. మట్టి మీద పడి చచ్చిపోయినది.
సచ్చినాదా గంగా? నా బిడ్డ సచ్చినాదా? నా బిడ్డ సచ్చినాదా? అయ్యా, నా బిడ్డే, అయ్యా నా బిడ్డే. నా కడుపు నింపడానికి పోయి నా కడుపు కోత మిగిల్చినాదయ్యా. ఏ పొద్దు ఆనందంగా ఆడుకున్నది లేదు, నొప్పులు లేకుండా ప్రశాంతంగా పడుకున్నది లేదయ్యా. కష్టపడి కూలీ డబ్బులు తెచ్చిచ్చినా రెండు పూట్ల అన్నం పెట్టలేని నా కడుపు నెట్టా పుట్టావే, నా కడుపు నెట్టా పుట్టావు గంగా.
ఎంతో ప్రేమగా చూసుకుందామని మా అమ్మ పేరు పెట్టుకున్నాను. నన్ను బిడ్డలా చూసుకుని మా అమ్మ అయినదయ్యా, చచ్చిపోనదయ్యా.
అక్కని కోళ్ళకి రంగు అడిగినా ఉంటు కదమ్మా, అక్క వచ్చింది లే అమ్మా, గంగ లే అమ్మా. అయ్యా మన బిడ్డ.
తను అడిగిన చిన్న కోరికను కూడా తీర్చలేకపోయా బాలు.
ఇప్పుడు
పనికి పోయిన చేతులు పాడైపోయినాయి అక్క. నీ చేతుల్లాగా చేస్తావా?
గంగా.
ఎప్పుడూ పక్కోళ్ళ పిల్లకి జరిగేది ఈ రోజు నీ పిల్లకి జరిగింది, రేపు ఇంకొకరికి.
ఆ మైనింగ్ లో పైనున్నంత వరకు మనం తవ్వాం. మనం దూరలేని లోతుల్లోకి మన పసిబిడ్డల్ని పంపిస్తున్నారా.
బెమ్మ సముద్రంలో బిడ్డలు బతకాలంటే ఆ బెమ్మ రాక్షసుడు సంగారెడ్డి సావాలయ్యా. ఆడికి సావు రాదు, మా బతుకులు మారవయ్యా.
మీకు
ముక్కలు ముక్కలుగా నరికి పోగులు పెడతా.
అన్నా, రుద్రకాళేశ్వర రెడ్డి క్వారీకి వస్తున్నాడంట.
వాడొచ్చేలోపు వాడిని పెంచిన అమ్మ నాయన్ని చంపేశాననే వార్త వాడికి తెలియాలా? చక్రపాణి కబురం.
ఇంటి జోలు కూడా వెళ్ళొద్దన్నా.
హలో హలో హలో,
ఏమైందన్నా?
పదండ్రా వెళ్ళిపోదాం.
మీరా ఇలా వచ్చారేంటి?
ఏం లేదమ్మా.
పర్వాలేదు చెప్పండి.
అది మా అమ్మాయి మీ అబ్బాయి ప్రేమించుకున్నారు, ఆ విషయం గురించి మాట్లాడదామని వచ్చాను.
అవునా? రండి అన్నయ్య, లోపలికి రండి.
పర్వాలేదమ్మా, పర్వాలేదు.
అయ్యో రండి అన్నయ్య.
రే, మీరందరూ ఇక్కడే ఉండండి.
సరేనా.
ఆడవాళ్ళు ఎవరూ రాలేదమ్మా.
కదా. ఏమండి ఒకసారి ఇటు రండి. ఇదిగో అన్నయ్యకి బొట్టు పెట్టండి.
నేను
పెట్టండి.
ఏం జరుగుతోంది సార్?
ఒప్పుకోదు సార్, పెట్టించుకోండి. 25 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, అది విందు.
ఇవ్వండి.
వెళ్ళొస్తానండి.
మంచిది.
అన్నయ్య, బ్రహ్మ సముద్రం నుంచి ఫోన్ వచ్చిందా? నా కొడుకు గురించి అందరూ చెప్తుంటారు, వాడికి కోపం వస్తే వాడు నరరూప రాక్షసుడు అయిపోతాడని. తెలీదు. ఆ చీర వాడికి పంపించు.
ఇందిరా, 10 తలలేసుకుని అయోధ్య మీద పడతావా? నువ్వు పడితే చూడ్డానికి నేను అయోధ్యలో ఉండే రాముడిని కాదప్ప, ఆ రావణుడు కొలిచే రుద్రకాళేశ్వరుడిని. తలలు కోసి చేతికిస్తున్నా యాలా.
25 సంవత్సరాలు డౌట్ రాకుండా అసలు ఎలా పెంచగలిగావే?
సంవత్సరం తిరిగిన బిడ్డని చేతికిచ్చి ఇక్కడికి మాత్రం పంపకు అని పోయే ముందు మాట తీసుకుంది. నా గొంతుల ప్రాణం ఉండగా నీ బిడ్డ ఈ గడ్డ మీద కాలు పెట్టడు.
అదేంటమ్మా, నన్ను పంపించావు కదా.
మీ అమ్మ ఎప్పుడైనా మాట తప్పిందా?
నన్ను పంపించావు కదే.
ఏం పేరు?
రుద్రకాళేశ్వర్ రెడ్డి.
ఈ పసిబిడ్డ అంత బరువు మోయగలడా? అంతా ఆది నుండి మొదలు పెట్టాలి కదా. Aadi Keshava.
ఎన్నిసార్లు చెప్పాలి ఉప్మాలో పచ్చిమిర్చి వేయొద్దని?
వస్తే రాక్షసి, నన్ను ఎన్నిసార్లు చంపబోయారు తెలుసా నీకు? ఫ్యాక్షనిస్ట్ కొడుకుని వాడిని పంపించకుండా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కొడుకుని నన్నెట్టా పంపించావే.
నీకేం కాదురా, నీది నీ మేనమామ పోలిక.
మేనమామ ఇప్పుడు ఈయన ఎక్కడున్నారు?
మనకి దూరంగా జనాలకి దగ్గరగా ఉంటాడు.
ఉండు.
ఏంట్రా ఇది ఎంత బరువు ఉంది?
నీదేరా, ఇన్నాళ్ళు నేను మోసాను, అవసరమైతే మళ్ళీ తీసుకుంటాలే, ఉంచు.
ఏ బాలకోటయ్య, పని మనిషి రాలేదు. బాటిల్స్ లో నీళ్లు పట్టి ఫ్రిడ్జ్ లో పెట్టాలి, త్వరగా రా.
రే, అక్కడ మనం చేసిన పనిలేంది, ఇక్కడ నేను చెప్పే పనిలేందిరా. నేను రుద్రరా, రుద్రకాళేశ్వర రెడ్డిని.
రేయ్ బాలకోటయ్య, ఆధార్ కార్డులో నీ ఫోటో కింద ఉండేది బాలకోటయ్యరా బాలకోటయ్య. ఫ్రిడ్జ్ లో నీళ్లు పెట్టి రమ్య వైన్స్ రా, డిస్కస్ చేద్దాం.
బల్ల మీద కూర్చుంటంట వీళ్ళమ్మ ఒళ్ళో కూర్చున్నట్టుందంట. అప్పుడే డౌట్ రావాల్సింది వీడి ఓవర్ యాక్షన్.
నువ్వేనా నన్ను రుద్రకాళేశ్వర రెడ్డి అని పిలుస్తావా?
పోరా బాలకోటయ్య, రేపు నుంచి కరెక్ట్ టైంకి ఆఫీస్కి రా.
ఎవరేమనుకున్నా నేనే రుద్రకాళేశ్వర రెడ్డిని.